లక్ష్మి చీర కట్టుకొని అర్జున్ ఇంటికి వస్తుంది. ఇకప్పుడు లక్కీతో, లక్కీ మీ ఇంటికి ఎవరో కొత్త ఆంటీ వచ్చారట కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా అచ్చుగుద్దినట్టు నీలాగే ఉంటుంది అని చెప్పి లక్కీ నువ్వు కూడా మా ఇంటికి రావచ్చు కదా అని అడుగుతూ ఉంటే, ఇంకెప్పుడైనా వస్తానులే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు తెలుసమ్మా నువ్వు రావు, ఎందుకంటే నువ్వు లక్ష్మిలాగా వస్తే అక్కడ సంయుక్తలాగా కనిపించడం కుదరదు కదా అని చెప్పి లక్కీ మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత లక్ష్మి లక్కీకి ముద్దు పెడుతూ ఉంటుంది. అప్పుడు లక్కీ తన స్టిక్కర్ని లక్ష్మి చేతికి అంటిస్తుంది. ఇక ఆ రోజు సాయంత్రం లక్ష్మి సంయుక్తగా మిత్ర ఇంటికి వచ్చిన తర్వాత రాత్రిపూట అందరూ అక్కడ కూర్చొని ఉండగా, మీ అందరికీ ఇప్పుడు ఒక సర్ప్రైజ్ని రివీల్ చేయబోతున్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. అప్పుడు సంయుక్త ఏంటి ఆ సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటే, చెప్తాను అంటూ లక్కీ సంయుక్త దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒకటేనని లక్కీ ప్రూవ్ చేయబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.